బుచ్చిరెడ్డిపాలెం మండలం వైసీపీ పార్టీని వీడి పట్టణ కన్వీనర్ మల్లారెడ్డి, పలు కౌన్సిలర్లు, పలువురు నాయకులు 100 మందితో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఎంఎం ఫంక్షన్ హాల్ వేదికగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు పార్టీ కండువా కప్పి వారిని తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కార్యక్రమాలు అభివృద్ధిని చూసి వైసీపీ నాయకులు ఆకర్షితులై పార్టీలోకి చేరడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ 6 పథకాలన్నీ అమలు చేస్తున్నారని అన్నారు. పార్టీలో ఉన్న ప్రతి నాయకులు ఐక్యతగా ఉండి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, గ్రామాలు అభివృద్ధికి తోడ్పడాలన్నారు. ఈ రోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని సీనియర్ నాయకులంతా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషమన్నారు. అనంతరం కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, గత ఎన్నికల్లో నేను చెప్పినట్లు పాలకురాల్ని కాదని సేవకురాలిని అన్నారు. ప్రజలకు సేవ చేసేందుకు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. గడిచిన 9 నెలల్లో తన వంతు ప్రజలకు సేవ చేశారన్నారు. తమ పార్టీలో ఉన్న నాయకులకు తాము ఇచ్చే ప్రాధాన్యతపై వైసీపీ నాయకులు విమర్శించడం ఏమిటని ప్రశ్నించారు. కోవూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తారంటూ దీనికి అందరూ సహకరించాలన్నారు.
ఆలూరు హరిప్రసాద్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అందరూ వారి వారి స్థానాల్లోకి వెళ్ళాలి అందరూ.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు అనేక మంది నాయకులు
కంచిపాలెం జగన్ గారు, కంచిపాలెం మహేష్ గారు, కంచిపాలెం మురళి గారు.
సయ్యద్ జనాబ్, వసీం, రామతుల్లా, గణేష్, సాయికృష్ణ, సుబ్బు.
బుచ్చిరెడ్డిపాలెం గ్రామంలో ఇంతమంది వచ్చి పార్టీలో చేరడం, ఎందుకంటే కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా మీరే చూస్తుంటారు, అనుకూలంగా జరుగుతుంది. ఈ ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్పేది, ప్రతిదీ సూపర్ 6లో చెప్పిన అన్ని 100% జరుగుతాయి. ఒక్కడ టైమే, ఆ టైంలో ఆర్థిక పరిస్థితుల ఇబ్బందులతోనే ఆ టైం కూడా ఇంత డిలే కావడం. కానీ ఖచ్చితంగా ఏ మాట ఇచ్చాడో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ కూటమి ప్రభుత్వం మనందరం కలిసికట్టుగా మొన్న ఎలక్షన్లు ఎట్ట చేసామో.